మీనరాశి వారు ఆగస్టు నెల చివరి వారంలో ఈ ఒక్క పరిహారం చెయ్యండి చాలు. ధనం దానంతట అదే వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ చూడని అదృష్టాన్ని చూస్తారు. మీనరాశి వారికి ఆగస్టు నెల చివరి వారం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు ధనం సంపాదించుకుంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఆగస్టు నెల చివరి వారంలో మీరు ఒక్క పరిహారం చేసినట్లయితే లక్ష్మీదేవి వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. ధనానికి మీకు లోటు అనేది అసలు ఉండదండి. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో వచ్చే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు వచ్చేస్తాయి. స్పష్టమైన ఆలోచనలతో మంచి ఫలితాలు కూడా మీరు ఈ సమయంలో సాధిస్తారు. ప్రారంభించిన పని విజయవంతం అవుతుంది. ఒక్క శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో తోటి వారి నుండి సహాయం అందుతుంది. శివారాధన శుభప్రదం. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. బంధువులతో సంతోషమైన కాలాన్ని గడుపుతారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారం తీసుకుని చేసే పనులు చాలా మంచి ఫలితాలని ఇస్తాయి. మనోబలాన్ని తగ్గించే సంఘటనలకు మీరైతే చాలా దూరంగా ఉండండి. పెట్టుబడులు లాభిస్తాయి. అనవసర విషయాల గురించి సమయాన్ని వృధా చేసుకోకండి. శ్రీ విష్ణువు ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన పరిణామాలను కలిగిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరు చేయాల్సినటువంటి పరిహారం అనేది ఏమిటి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారికి ఈ సమయం రాశి మార్పు అనేది వీరి జీవితాలపైన చాలా ప్రభావం అనేది చూపిస్తుంది. 2024 సంవత్సరాన్ని కూడా ఈ సమయం ప్రభావితం చేస్తుంది. గ్రహాల కదలిక మరియు సంచారాలను పరిగణలోకి తీసుకుంటుంది మరియు అవి మీనరాశి వారికి జీవితంలో అనేక అంశాలను ఎలా ప్రభావితం చేస్తాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహాలు ఎల్లప్పుడూ కూడా కదులుతూనే ఉంటాయి మరియు వాటి యొక్క రవాణా వ్యవధిలో అవి ఒక రాశిలో మరియు తర్వాత మరొక రాశిలో ప్రయాణం చేయవచ్చు. ఈ రాశి యొక్క మార్పు మన జీవితాలపైన చాలా ప్రభావం అనేది చూపిస్తుంది. 2024 సంవత్సరాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు మీన రాశివారు అయితే మీరు గ్రహాల సంచారం ఈ సంవత్సరం మీ రాశిని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో, మీ జీవితాన్ని అన్ని అంశాల్లో కూడా ఏ విధంగా మారుస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ ఏడాది వివిధ మార్గాలలో సహాయం చేస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో ప్రేమ సంబంధాల్లో ఎటువంటి మార్పులు కలుగుతాయి? 2024 సంవత్సరం మీ యొక్క ప్రేమైన వారితో మీ యొక్క సంబంధం ఏ విధంగా ఉంటుంది? సంఘర్షణ ఉంటుందా లేదా ప్రేమ ఏర్పడుతుందా? మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుందా లేదా? సమస్యలు అనేవి పెరుగుతాయా? వ్యాపారంలో పురోగతి లేదా క్షీణత ఉంటుందా? మీకు ఏ సమయం అనుకూలంగా ఉంటుంది? ఏది అనుకూలంగా ఉంటుంది? ధన లాభ నష్టాల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఈ సంవత్సరం మీరు ఎటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉంటారు? అన్నింటి సమాధానాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ ఏడాది మీకు ఇల్లు లేదా కారు కూడా కొనడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. అలా అయితే మీకు ఎప్పుడు మరి ఏ కాలం కూడా అనుకూలంగా ఉంటుంది అంటే మీ యొక్క విద్య కూడా ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క విద్యా విజయం కూడా ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. meena రాశి వారికి వేద జ్యోతిష శాస్త్రాల ఆధారంగా చూసుకున్నట్లయితే కనుక మీ జీవితంలోని అనుకూల మరియు చెడు అంశాలను అంచనా వేసే ఉద్దేశంతో మనం అన్ని కోణాల్లోని కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. ఈ సంవత్సరం మీ చంద్రరాశి పైన ఆధారపడి ఉంటుంది, మీ జన్మరాశి పైన కాదు. meena rasi phalalu 2024 రాశి చక్రానికి అధిపతి అయినటువంటి బృహస్పతి సంవత్సర ప్రారంభం నుండి కూడా రెండవ ఇంట్లో ఉంటాడు. మీ కుటుంబాన్ని రక్షించడం మరియు స్వరంలో మాధుర్యాన్ని ఉంచడం, ఇది డబ్బును ఆదా చేయడంలో మీకు చాలా సహాయం చేస్తుంది. మీరు మీ యొక్క అత్తమామలతో మీ యొక్క సంబంధాలను కూడా మెరుగుపరుస్తారు. అంతేకాకుండా ఇది మీకు విదేశీ ప్రయాణం సమయం సహాయం చేస్తుంది మరియు విదేశాలను సందర్శించే అవకాశాలను అందిస్తుంది. మీ యొక్క ప్రత్యర్థులపైన మీ యొక్క పట్టును కూడా బిగించి పోటీలను గెలవడంలో మీకు చాలా సహాయపడుతుంది. ఈ రాశి ఫలాలు మీ మొదటి ఇంట్లో రాహు సంచారం మరియు ఏడవ ఇంట్లో కేతు సంచారం కారణంగా రాహు ఏడాది పొడవునా కూడా ఇక్కడే ఉంటాడు. ఇది పరస్పర సంబంధాల్లో సమస్యలు అనేవి సృష్టించవచ్చు. మీ యొక్క స్నేహితులు మాట్లాడే సరైన విషయాల గురించి మీకు భయంగా కూడా అనిపించవచ్చని గుర్తుంచుకోండి. కానీ మీరు కొన్ని భారీ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తారు.
ఈ రాశి వారు ఈ సమయంలో ఒక్క పరిహారం చేసినట్లయితే మీ జీవితం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో బుధవారం సాయంత్రం మీరు ఆలయానికి నల్ల నువ్వులు దానాన్ని చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి డబ్బు లాభాల జాతకం ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. మీనరాశి వారికి సంవత్సరం ప్రారంభంలో ఆర్థికంగా శక్తివంతం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ శని సంవత్సరం పొడవునా మీ యొక్క 12వ ఇంట్లో ఉంటాడు మరియు ఖర్చులు మొత్తాన్ని కూడా నిర్వహిస్తాడు. మీరు సంతోషంగా లేదా ఇష్టంగా కూడా చేయాల్సినటువంటి సమయం అయితే కనిపిస్తుంది. శని స్థానం మీ పైన ఖర్చుల ఒత్తిడి కలిగించవచ్చు. అయితే రెండవ ఇంట్లో ఉన్నటువంటి బృహస్పతి మీకు డబ్బును కూడబెట్టడానికి మరియు ఆదా చేయడానికి కూడా చాలా సహాయపడుతుంది. ఈ రాశి వారికి బృహస్పతి మీనరాశికి అధిపతి మరియు మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 3 మరియు 7. meena rasi phalalu 2024 సంవత్సరం మొత్తం 8 అవుతుంది. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం సాపేక్షంగా లాభదాయకమైన సంవత్సరంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం ఆదాయం మరియు ఖర్చులు రెండింటిని కూడా ఉత్పత్తి చేస్తుంది. శారీరకంగా మీరు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ప్రేమ వ్యవహారాల్లో చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో హెచ్చుతగ్గులు కూడా ఉండవచ్చు. మీరు మీ యొక్క వ్యాపారం మరియు ఉద్యోగంలో కృషి చేస్తే మీరు విజయాన్ని కూడా సాధిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.